ఆ రాయి దగ్గరికి వెళ్ళినప్పుడే, ఆ బట్ట ఆ రాయికేసి కొట్టినప్పుడే ఆ బట్టలో ఉన్నటువంటి మురుకు అనేది వదులుతూ ఉంటుంది. రాయి దగ్గరికి వెళ్లకుండా ఇంటి దగ్గరే నీ బట్ట ఉందనుకో, మురుకు వదులుతుందా? మురుకు వదలదు. చాలా మంది క్రైస్తవ జీవితాలు ఇంటి దగ్గర ఉన్నాము కదండి, లైవ్ లో చూస్తున్నాము కదండి, దేవుని వాక్యం చూస్తున్నాము కదండి, ఏమండి ఇంటి దగ్గరే ప్రార్థన చేసుకుంటున్నాము కదా అనుకుంటున్నారు. నీ జీవితం మారదు. ఎక్కడికి వెళ్ళాలండి? ఎక్కడికి వెళ్ళాలి? బండ దగ్గరికి వెళ్ళినప్పుడే ఆ బట్టలో ఉన్న మురుకు వదులున్నట్లుగా దేవుడి సన్నిధికి రాగలిగితేనే, ముఖాముఖిగా నీవు వినగలిగితేనే ఆ ప్రత్యక్షత, ఆ మహిమ నీ మీద దిగుతాది, ఆ ప్రభావము నిన్ను ఆవరిస్తాది. అప్పుడు నీ జీవితాన్ని సరిచేసుకుని నీ జీవితాన్ని కడిగేసుకుంటావు. ఒక భర్త భార్యని ఇలా అన్నాడంట, ఎందుకు నువ్వు దేవుని సన్నిధికి వెళుతూ ఉంటావు? చాలా దూరంలో దేవుని మందిరం ఉన్నది, నిన్ను అక్కడ దింపడానికి లేక నువ్వు వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు. ఒక పని చేయి, టీవీలో దేవుని వాక్యాలు వస్తూ ఉంటాయి, వాక్యం పెట్టుకో, వాక్యం విను, ప్రార్థన చేసుకో అని అన్నాడంటే ఒక భర్త. సరే, భార్య భర్త మాట వినాది. ఇప్పుడు భర్త భార్య ఇద్దరు, భార్య భర్తలు ఇద్దరు కూడా ఇంట్లో చక్కగా ఆ టీవీ ఆన్ చేసి వాక్యం వింటూ ఉన్నారు. వినాలి. భర్త ఏమన్నాడు? టీవీలో వస్తుంది కదా వాక్యము, నువ్వు ఇక్కడ విను, ఇక్కడే ప్రార్థన చేసుకో సరిపోతుంది కదా అన్నాడు. సరేనండి, మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని ఆ భార్య ఆ భర్తకు లోబడి, ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరూ కూడా చక్కగా వారింట్లోనే టీవీ ఆన్ చేసి దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు వింటూ ఉన్నారు. అలా వింటూ ఉండగా ఆ వాక్యం అయిపోయింది. ఏమండి, అలా కొనసాగుతూ ఉండగా భర్త అన్నాడు, మరి ఆకలేస్తుంది భోంచేద్దాం అన్నాడు. ఏమండి ఏమన్నాడంట? మరి ఆకలేస్తుంది కదా భోంచేద్దాం అన్నాడంట. సరేనండి ఉండండి అని ఈ భార్య ఏం చేస్తుంది అంటే, ఈ వంటల ప్రోగ్రాం వస్తుంది చూడండి, ఆ శాండ్లు పెట్టి చక్కటి ఐటమ్స్ చక్కగా కనబడుతున్నాయంట. అదిగోండి భోజనం చేసేయండి అందంట. ఇదేమిటి? టీవీలో కనబడితే, టీవీలో భోజనం కనబడితే భోజనం చేయడం ఏమిటి? లేదండి, అదే కదా భోజనము. నీకు కావాల్సింది ఏమిటి చెప్పాలి? భోజనం కావాలి, మంచి కూరలు, మంచి ఆహారము, చాలా రుచికరముగా ఉందండి. చూడండి ఎంత నీట్గా మన స్కీమ్ మీద కనబడుతుందో, కనుక ఆ తీసుకుని తినండి అంటుందంట.
వింటూ ఉన్నారా? అంత వ్యత్యాసం ఉంది. దేవుని సన్నిధిలోనికి రావడానికి, ఇంటికాడ ఉండి వినడానికి అంత తేడా ఉంది. దేవుని ప్రత్యక్షతలు వేరుగా ఉంటాయి, దేవుడు మహిమ వేరుగా ఉంటుంది. ఇక్కడికి వస్తే శుద్ధి చేయబడతావు, ఇక్కడికి వస్తే పరిశుద్ధపరచబడతావు, ఇక్కడికి వస్తే భయము కలుగుతుంది, ఇక్కడికి వస్తే సరి చేసుకోవాలనిపిస్తుంది, ఇక్కడికి వస్తే సరిదిద్దుకోవాలనిపిస్తుంది. అయ్యో నా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలని ఒక భయము నీలో కలుగుతూ ఉంటుంది. ఇంటికాడ కలుగుతుందా? ఎవరు చూస్తారు? దైవజనుడు చూస్తాడా? చుట్టూ ఉన్నవారు చూస్తారా? ఈ భయము, ఈ ఆలోచన, ఈ తలంపు వారికి ఉండదండి. వింటున్నారా? నువ్వు ఎన్ని సంవత్సరాలు అక్కడ ఉండి విన్నా నువ్వు శుద్ధి చేయబడలేవు. బండ దగ్గరికి రాకుండా, దేవుడి సన్నిధికి రాకుండా, ముఖాముఖిగా మందిరంలో వాక్యం వినకుండా నీవు ఎంత మాత్రము మార్పు చెందలేవు. బండ దగ్గరికి రాకుండా ఆ బట్టలో ఉన్న మురుకు తొలగదు. గడిక దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడో ఆలోచించు. తెర మీద ఉన్న వాటిని చూడడానికి కాదు, ఇంట్లో మోకరించి ప్రార్థించడానికి కాదు. దేవుని సన్నిధి అంటూ ఒక ప్రత్యేకముగా ఉంది. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ స్థలానికి మనం రావాలి. దేవుని సన్నిధానములో దేవుని మహిమ ఉంటుంది. దేవుని సన్నిధానంలో దేవుని ప్రత్యక్షత ఉంటుంది. దేవుని సన్నిధానంలో దేవుడు నీతో నాతో ముఖాముఖిగా మాట్లాడడం ప్రారంభిస్తాడు. నీ బ్రతికి ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో, నీ తలంపులు ఎలా ఉన్నాయో, నువ్వేమై ఉన్నావో కూడా దేవుడు చెబుతాడు. సమరయ స్త్రీతో చెప్పలేదా? అమ్మా నీకున్న భర్త ఇప్పుడు నీ భర్త కాదు ఆ అని చెప్పలేదా? దేవుడు దగ్గరకు వస్తే దేవుడు చెబుతాడు. ఏమండి, సమరయ స్త్రీ దేవుడి దగ్గరికి వెళ్ళనంత కాలము ఎవ ఏమి ఆమెకి తెలియలేదు. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళింది. ఆమెకి ఎంతమంది ఉన్నారో కూడా దేవుడు చక్కగా తెలియజేశాడు. అది దేవుని సన్నిధి యొక్క విలువ. గడిక దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు.